Ramachandra Reddy విరుచుకుపడ్డారు. చంద్రబాబు భవిష్యత్తుకే గ్యారంటీ లేదు, ప్రజల భవిష్యత్తు గ్యారంటీ ఇస్తారా అని ప్రశ్నించారు. చంద్రబాబు ఇచ్చిన హామీలు ఏవైనా నెరవేర్చారా అని నిలదీశారు. రైతులు, మహిళలు, యువతను చంద్రబాబు మోసం చేశారని ధ్వజమెత్తారు. సత్యసాయి జిల్లా తనకల్లు మండలంలో నిర్వహించిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఎన్నికల ముందిచ్చిన హామీలు సీఎం జగన్ నెరవేర్చారని తెలిపారు. వైఎస్ఆర్ ఆసరాతో పాటు పేదలకు అనేక సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదే అన్నారు.
గోడల మీదంతా రాపిచ్చాడు ఆ రోజు, బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి. మరి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల పైచీలకు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా తొలగించిన విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మళ్ళా రాబోతా ఉన్నాడు. ఈరోజు మళ్ళా ఎన్నికలకు వచ్చి మీ అందరికీ కూడా పెద్ద పెద్ద హామీలు ఇవ్వబోతా ఉన్నాడు. ఇప్పటికే ఆయన మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అని చెప్పి ఒక పాంప్లెట్ వేసి గోడలకంతా కూడా అతికించడం జరుగుతా ఉంది. ఆయనకే గ్యారంటీ లేదు, ఆయన మనకు గ్యారంటీ ఇస్తాడట. ఆలోచన చేయాలి మీరు. తిరిగి మళ్ళా మోసం చేస్తా ఉన్నాడా, లేదా తిరిగి నిజంగానే మారి ఆయన మంచి ఆలోచన చేస్తా ఉన్నాడా అని ఒకసారి మనం చూస్తే ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ మధ్య జరిగిన అసెంబ్లీ సభలో ఆ సభ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్లైడ్లు వేసి చూపించడం జరిగింది. మనకు వచ్చే ఆదాయం కంటే 2 రెట్లు ఆ హామీలు నెరవేర్చేదానికి డబ్బులు కావాలి. 2 లక్షల కోట్లు మనకు అవసరమైతే అది 4 లక్షల కోట్లు అవసరమవుతుంది. మరి ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు ఈ డబ్బులు? ఇదంతా కూడా అబద్ధాలు చెప్పేదానికి సెన్సార్ ఏమీ లేదు కాబట్టి నోటికి ఏది వస్తే అది చెప్పే విధంగా చంద్ర